Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి కమ్మగా బిర్యానీ చేసి స్టూడెంట్స్ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇటువైపు నిషా అలాగే గుణ ఆర్డర్ చేసిన ఫుడ్డు ఇక కాలువలో పడిపోవడంతో ఆకలితో మలమలలాడిపోతూ ఉంటారు. ఇక తన ఫ్రెండ్తో అక్కడికి వెళ్ళి ఒక బాక్స్లో బిర్యానీ పెట్టికి తీసుకురా, నాకు ఆకలేస్తుంది అని చెప్పి నిషా తన ఫ్రెండ్కి చెప్పడంతో ఇక తన ఫ్రెండు చామంతి దగ్గరికి వస్తుంది. బయట గేటు దగ్గర ఒక ముష్టివాడు ఉన్నాడు, వాడికి బిర్యానీ పెట్టాలి, చామంతి కొంచెం బిర్యానీ పెట్టు అనగానే సరే సరే అని చెప్పి చామంతి ప్లేట్లో బిర్యానీ పెడుతుంది. ఇక గబగబా నిషాకి తీసుకుని ఇస్తుంది తన ఫ్రెండు. ఆ బిర్యానీని ఆబగా తింటూ ఉంటుంది నిషా. ఇంతలో చామ్ ప్రేమ్ అక్కడికి చేరుకుంటారు. అయ్యో నిషా అమ్మ, ప్రతి బియ్యపు గింజపైన మన పేరు ఉండాలి అని అంటారు. అలాగే ఇప్పుడు నేను వండిన ఈ బిర్యానీ మీద నీ పేరుందనుకుంటా, అందుకే తిన్నావు. భోజనంతో ఎప్పుడూ ఆటలాడుకోకూడదమ్మా, అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎప్పుడు ఎవరు వడ్డించినా అన్నం మాత్రం తినాలి అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. ఆ బువ్వ కోసమే కోటి విద్యలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు నాపై గెలవాలని కాదు, మీ ఆకలి తీరాలని మీరు తింటున్నారు అనగానే, ఏ ఏంటే పొగరిపోతున్నావు, ఇది నీ బిర్యానీని నాకు తెలీదు అనగానే, ఓ సరే, బయట ఇదిగో నీ ఫ్రెండు గేటు దగ్గర ఎవరికో ఇవ్వాలనుంది, అది నువ్వే అని మాకు తెలీదు. బాబు ఇక ఇంటికి వెళ్దాము, రేపు ఇంకా ఎక్కువగా మనం గెలుపు కోసం ఆలోచించాలి అని అంటుంది చామంతి. అవును చామంతి, ఖచ్చితంగా అని చెప్పి ప్రేమ్ కూడా ఇక చామంతితో పాటు వెళ్తూ ఉంటారు. బిర్యానీ వైపు కోపంగా చూస్తూ, అబ్బా నాకు ఆకలేస్తుంది, ఈ బిర్యానీ ఏమో ఆ అమృతంలా ఉంది. ఓసే చామంతి, నీ చేతిలో ఏముందే, ఇంత ఇంత టేస్టీగా వండావు అని చెప్పి, ఆ ఇప్పుడెవరు చూస్తున్నారు అని చెప్పి తినబోతూ ఉంటే గుణ తన దగ్గర నుండి లాక్కుంటారు. ఏమైంది గుణ, ఇలా వచ్చావు అనగానే, చూడు నువ్వే చామంతి బిర్యానీ తినాలా, మరి నాకు ఆకలిగా ఉండదా? చూడు నిషా, నాకు ఆకలిగా ఉంది, కొంచెం నేను తింటాను అని చెప్పి గుణ కూడా ఆ బిర్యానీ తింటూ ఉంటారు. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, ఏంటో గుణ, ఈ చామంతి నాపై గెలిస్తే నేనేమైపోవాలి, మా డాడీకి ఇచ్చిన మాట పోతుంది. ఇక రమాదేవి ఆంటీ, రోజా అక్క ఇద్దరు నాకు సహాయం చేస్తారు, కానీ ఇంట్లో వాళ్ళకు కూడా ఆ చామంతి చుక్కలు చూపిస్తుంది అనగానే, అవన్నీ పక్కన పెట్టు, రేపు నేనేసే ప్లాను దానికి దిమ్మ తిరిగి బొమ్మ కడుతుంది అని అంటారు. అంటే రేపు ప్రసంగానికి రాకుండా తన్ని ఆపుతావా అని అంటుంది నిషా. తప్పకుండా, ఈలోపు ఈ స్టూడెంట్స్ అందరినీ నీ వైపుకు తిప్పుకో అని అంటారు గుణ. ఖచ్చితంగా వాళ్ళకి నేను ఎలా తిప్పుకోవాలో నాకు తెలుసులే అని అంటుంది నిషా. ఇది ఇలా ఉండగా చామ్ ప్రేమ్ ఇంటికి చేరుకుంటారు. ఇక హర్షవర్ధన్ అంటారు, అమ్మ చామంతి ఇంటికి బిర్యానీ తీసుకురాలేదా అని అంటారు. అయ్యో అయ్యగారు అది అనగానే, ఏంటే చాలా బిల్డప్ కొడుతున్నావు, ఏంటి హర్ష ఈ పని వాళ్ళని నెత్తిన పెట్టుకుంది చాలక అది చేసే ఆ కాలేజీ బిర్యానీ తింటావా, దాని చేతులతో ఇక్కడ చేయించుకుని తిను, ఇది మన పని మనిషే కదా అని అంటుంది. అవునమ్మా, నేను పని మనిషినే, కానీ పని తెలిసిన మనిషిని. కాలేజీలో బిర్యానీ చేసి మా స్టూడెంట్స్ అందరి కడుపు నింపాను. ఇప్పుడు ఇక్కడ బిర్యానీ చేసి అయ్యగారిది నీది అందరిది కడుపు నింపుతాను అనగానే ఇక రోజా అందులో మా అందరికీ మందు కూడా కలిపివ్వచ్చు కదా అనగానే, ఏమైందమ్మా చామంతి విషయంలో నువ్వు రమ వేసిన ప్లాన్లన్నీ ఫ్లాప్ అవుతున్నాయా అని అంటారు హర్ష. హర్ష ఏం మాట్లాడుతున్నావు, దీనిపై ప్లాన్లు వేసే లా ఉందా, దీంతో మాకు పోలికేంటి అనగానే, అందుకే రమ చిన్న వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి, అలాగే మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి మనం చాలా అంటే చాలా సహాయం చేయాలి, అప్పుడే మనకి దేవుడు చాలా అంటే చాలా బాగా చూస్తాడు, ఇంకొక నలుగురికి హెల్ప్ చేసేటట్టు చేస్తారు. ఇంట్లో పని వాళ్ళకి కూడా నువ్వు వాల్యూ లేకుండా ఇక రోజాని కూడా నీతో పాటు ఆలోచనల్ని మార్చేసేటట్టు చేశావు. అమ్మ చామంతి, నువ్వు ఈరోజు మటన్ బిర్యానీ చేస్తున్నావు, అలాగే రమ కూడా అచ్చం నిషాలాగే దొంగతనంగా తింటుంది చూడు అనగానే ఇక రమాదేవికి కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చామంతి చంద్రిక అత్త బిర్యానీ చేద్దాం పదా అని అంటుంది. ఇక ప్రేమ్ అనుకుంటారు, చామ్ నువ్వు బిర్యానీ కాదు, ఈ ఇంట్లో నువ్వు వంట చేయాలి, ఈ ఇంట్లో నువ్వు కోడలుగా రావాలి, నాకు భార్యగా నువ్వు అడుగు పెట్టాలి అని చెప్పి ఇక చామంతితో ఒక కలకంటారు ప్రేమ్. చామంతికి తనకి పెళ్ళైనట్టు, ఇక కుడికాళ్ళు పెట్టి లోపలికి వచ్చినట్టు, ఇక తరువాత సత్యనారాయణ వ్రతం జరిగినట్టు, ఇక ఫస్ట్ నైట్ కూడా జరుగుతున్నట్టు కలగంటూ ఉంటారు ప్రేమ్. బాబు అనుకోకుండా మనకి పెళ్ళయింది, ఇక ఇలాంటివన్నీ దూరంగా ఉండాలి, నేను లా కాలేజీ ప్రెసిడెంట్గా గెలవాలి, లెగవండి అని అంటుంది. చామ్ ఇప్పుడు నువ్వు నా భార్యవి, నువ్వు ఇప్పుడు కూడా అలా అంటావేంటి, నువ్వే గెలుస్తావు రా చామ్ అని చెప్పి చామ్ని దగ్గరికి తీసుకోబోతున్నట్టు కలగంటాడు ప్రేమ్. ఒక్కసారిగా బాబు బాబు అని పిలుస్తుంది. చామ్ చామ్ ఒక్క ముద్దు ఇస్తావా అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. చుట్టూ చూస్తుంది. ప్రేమ్ బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు ఎక్కడున్నారు, కళ్ళేమైనా కంటున్నారా అనగానే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తారు. చామ్ కళని అనవసరంగా నాశనం చేశావు, ఎంత మంచి కలో తెలుసా, నిజంగా ఇది పగలు కదా, ఖచ్చితంగా నిజమవుతాయి అనగానే ఇంతకీ ఏం కల కన్నారు బాబు అని అంటుంది. ఇంతలో చిట్టి వస్తారు. అయ్యో చామ్, ప్రేమ్ దేనికోసం కలగంటాడు అన్నది ఒకసారి ఊహించుకో అనగానే ఒరేయ్ చిట్టి, ఇప్పుడు ఆ కల గనక చామ్కి తెలిసింది అంటే ఇప్పుడు నాకు బడిత పూజ మొదలవుతుంది అని చెప్పి అంటుంది. సరే, కల కూడా చెప్పలేని నువ్వు ఇక చామ్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, పో ప్రేమ్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇటువైపు రోబో. ఇక చామంతి, బాబు కల్లో కూడా మీరు మంచి కలే కనాలి, చెడు కల కనకూడదు అన్నట్టు బిర్యానీ అయ్యగారు అడిగారు. ఖచ్చితంగా మటన్ బిర్యానీ అంట, నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి లేత మటన్ తీసుకురండి అనగానే చామ్, ఏంటి మటన్ నేను తీసుకురావాలా అంటే మా నాన్నకే కదా అనగానే, ఏ మీరు తినరా అని అంటుంది. తింటాను, మటన్ ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది కదా అనగానే, లేత మటన్ అంటే మనం వెళ్తేనే బాగుంటుంది, వెళ్ళండి బాబు ప్రేమగా బాబుగారు అడిగారు, అయ్యగారికి చేసి పెడితే నాకు తృప్తిగా ఉంటుంది అని అంటుంది చామంతి. ఇక డిన్నర్కి ఇక మటన్ బిర్యానీ చేసి చాలా చక్కగా అన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. ఇటువైపు రమాదేవి, రోజా అందరూ కూర్చుంటారు. అరుణ్ అంటారు, ఈరోజు మటన్ బిర్యానీ చేశాను చామంతి, నాకు చాలా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటారు. ఇటువైపు నాకు కూడా అని హర్షవర్ధన్ గబగబా పెట్టు చంద్రిక అని చెప్పి తింటూ ఉంటారు. ఇటు రమాదేవి మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. రమ, నైట్ మటన్ బిర్యానీ నీకు అరుగుతుందో లేదో తెలీదు, పెరుగన్నం తిను అనగానే, ఏ హర్ష, ఏ నేనేమైనా ముసలిదాన్నా అనగానే, మరి నువ్వు చామంతి చేస్తుంటే నీకు తినాలనిపించినా ప్లేట్లో పెట్టుకోవటం లేదు, చామ్ తనకు కూడా వడ్డించు అని అంటారు. ఇక రామాదేవి అందరూ ఆ బిర్యానీ చూసి అబ్బా బాగానే చేసింది అని అనుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక నిషా గుణ కాలేజీకి చేరుకుంటారు. ఇక నిషా, ఏ ఐడియా వేశావు అనగానే, నువ్వు ఇక్కడున్న స్టూడెంట్స్ అందరికీ నీ వైపుకు తిప్పుకోవాలంటే కాస్ట్లీ అయిన బట్టలు అలాగే కాస్ట్లీ గిఫ్ట్లు వాళ్ళకి నువ్వు ఇవ్వాలి. ఆ పనిలో నువ్వుండు, రేపే ఎలక్షన్స్ కాబట్టి వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. ఈలోపు చామంతి ఈరోజు ఎన్నో ప్రగల్భాలు పలకాలని కాలేజీలో అడుగు పెట్టబోతుంది. అందుకే తనకి నేను ఒక అదిరిపోయే ట్విస్ట్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటారు. ఇక గుణ ఇంతలో కాలేజీకి వస్తుంది చామంతి. యశ్వంత్ కూడా వచ్చి, కంగ్రాచ్యులేషన్ చామంతి, ప్రెసిడెంట్గా నువ్వు ఎలక్షన్స్లో గెలుస్తావు, అలాగే ఇక్కడున్న పేద విద్యార్థులందరికీ నీ చెయ్యి సాయం చేస్తుంది అనగానే, అదేం లేదు బాబు, ఎందుకంటే ఇక్కడ మార్పు రావాలని కోరుకుంటున్నాను. ఎప్పుడూ ర్యాగింగు, చదువు కోసం ఇలా ఎప్పుడు ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూ ఉంటారు పేదింటి వాళ్ళని, ఆ ఇంటి వాళ్ళు స్టూడెంట్స్. మీలాంటి వాళ్ళు మాత్రం మాలాంటి వారిని ఎంకరేజ్ చేస్తారు. అప్పుడప్పుడు అనిపిస్తుంది అందరూ మీలా ఉంటే ఈ కాలేజీకి కష్టాలు ఉండవని అనగానే, చామంతి ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు, ఈరోజు ఏం ఐడియా వేస్తావు, అలాగే ఏ రకంగా స్టూడెంట్స్ని ఆకర్షిస్తావు, నువ్వు వేసే ప్రతి పని నిజాయితీగా ఉంటుంది కదా, ఇక ఈరోజు నువ్వు ప్రచారం చేశావు అంటే రేపు నీ మాటలు గుర్తుపెట్టుకుంటారు అనగానే, అవును యష్ బాబు, ప్రేమ్ బాబు కూడా నాకు చెప్పారు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో గుణ పోలీస్ వేషం వేసి నోటికి మాస్క్ పెట్టుకొని ఇక్కడ చామంతి ఎవరు అనగానే నేనే అని చెప్పి అంటుంది. మీరు పోలీస్ అని చెప్పి అంటారు యశ్వంత్. అవును, ఈ ఎలక్షన్సు ఈ కాలేజీలో జరుగుతున్నాయంట కదా, ప్రెసిడెంట్ ఎలక్షన్సు, మరి అలాంటప్పుడు పోటీగా నిషా కూడా ఉన్నారంట కదా, తను ఇప్పుడు కనిపించడం లేదు, తన ఫ్రెండు కంప్లైంట్ ఇచ్చింది, నీ మీదే మాకు డౌట్గా ఉంది అని అంటారు గుణ. నా మీద నేనేం చేశాను? నేను ఇప్పుడే కాలేజీకి వచ్చాను, అసలు నిషామ్మ ఎప్పుడొచ్చిందో నాకు తెలియదు అనగానే, చూడండి నువ్వు నిషా ఇద్దరూ ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు, ఇక నీ మీదే అనుమానం, నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పు, నిషా కనిపిస్తే నిన్ను వదిలేస్తాను అనగానే అయ్యో ఆగండి అని అంటారు యశ్వంత్. నిన్ను కూడా అరెస్ట్ చేయాలా అని అంటారు. లేదు చామ్, నువ్వేమీ బాధపడద్దు మయూరి, ఇది అంతా ఈ కాలేజీలో జరుగుతూ ఉంటుంది, ఎవరో కావాలని కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక యశ్వంత్ ఇటువైపు చామంతిని తీసుకుని వెళ్ళి ఒక బస్సులో కట్టి పడేస్తాడు గుణ. నువ్వా, నీకు ఏమైంది, పిచ్చేమైనా పట్టిందా, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశావు అని అంటుంది చామంతి. అయ్యో ఈ ఒక్కరోజు ఈ బస్సులోనే ఉండు చామంతి, అప్పుడు మా నిషా గెలుస్తుంది, నువ్వు ఈ బస్సు నుండి బయటికి వచ్చేసే, ఇంతకంటే నీకు పనిష్మెంట్ ఏమీ ఇవ్వలేము, ఎందుకంటే నువ్వు కాలేజీలో అడుగు పెడితే ఖచ్చితంగా నీ వైపే స్టూడెంట్స్ అందరూ ఉంటారు, నిన్ను ఈ బస్సులో కట్టి పడేశామనుకో ఇక ఈ రోజంతా ఇక్కడే ఉంటావు, నీ నిషా గెలిచాక నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోవచ్చు ఓటమితో అని అంటారు గుణ. ఛీ, నీకు సిగ్గనిపించడం లేదా? ఒక ఆడపిల్లతో గెలవడానికి నిన్ను ఉపయోగించుకుంటుందా ఆ నిషా అమ్మ? చూడు, అక్కడ కాలేజీలో ప్రెసిడెంట్ ఎలక్షన్స్గా పోటీకి ఇద్దరిని దిగాము, ఇద్దరు బలబలాలు తేల్చుకోవాలి. ఇప్పుడు నన్ను కిడ్నాప్ చేసి నువ్వేదో కిరీటం సంపాదించుకున్నావని అనుకుంటున్నావా? చూడు, మర్యాదగా బయటికి వదిలేసే, లేకపోతే అనగానే ఏం చేస్తావు? చేతులు కాళ్ళు కట్టేశాము, నోటికి ప్లాస్టర్ వేస్తాము, ఈ బస్సులో డ్రైవరు నిన్ను ఈ సిటీ మొత్తం తిప్పి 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 అర్ధరాత్రి పూట మీ అమ్మగారింట్లో వదిలేస్తాడు అని చెప్పి బస్సు దిగిపోతాడు గుణ. ఇక చామంతి ఆ చైర్కి కట్టేయడంతో బస్సు డ్రైవర్ ఇక బస్సుని డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇటువైపు కరెక్ట్గా యశ్వంత్ ప్రేమ్ కాలేజీకి వచ్చేసరికి విషయం చెప్తారు. అంటే చామ్ని అరెస్ట్ చేశారా? అలా ఎలా కుదురుతుంది? ఒక స్టూడెంట్ని అరెస్ట్ చేయాలంటే పోలీసులకి కొంచెం కష్టంగా ఉంటుంది అని చెప్పి ఇక స్టేషన్కి ఫోన్ చేస్తారు ప్రేమ్. అంటే మేము లా కాలేజీ స్టూడెంట్స్ని ఎందుకు అరెస్ట్ చేస్తాము? స్టూడెంట్స్ని అంత త్వరగా అరెస్ట్ చేయలేము. కానీ ఈరోజు ఏ కేసు మేము స్టూడెంట్స్ విషయంలో తీసుకోలేదు, అసలు మేము అరెస్ట్ చేయలేదు, ఆ కాలేజీకి రాలేదు అని చెప్పి ఇన్స్పెక్టర్ అనడంతో ఇక ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే ఏదో జరిగింది, అంటే మయూరి ఓడిపోవాలని ఏదో ప్లాన్ వేసినట్టున్నాడు గుణ, గుణ కూడా కనిపించటం లేదు అని అంటారు యశ్వంత్. అలా అయితే నేనొక్కటి చెప్తాను, అది నువ్వు చేస్తావా అని అంటారు. ఏంటి సార్, మీరు నాకు కాబోయే బావా, ఏంటి చెప్పండి, నిజంగా చామంతి గెలవాలని నాకు నీకు ఒకేలాగా ఉంది అనగానే, నీకు కాదు నీకంటే డబల్ రేటు ఎక్కువగా చామంతి గెలవాలని కోరుకుంటున్నాను, మీ చెల్లి నిషా ఈ ప్లాన్ వేసిందని నాకు డౌట్గా ఉంది అనగానే ఇంతలో ఇక గుణ కాలేజీకి వస్తాడు. నిషాకి విషయం చెప్తాడు. అలా అయితే వీళ్ళందరికీ నేను ఆన్లైన్లో మొత్తం ఆర్డర్ పెట్టేసుకోమన్నాను, వాళ్ళకు నచ్చినన్ని గిఫ్ట్లు అలాగే డ్రెస్సెస్ పెట్టుకోమన్నాను, ఆ పనిలోనే ఉన్నారు చూడు అనగానే సరే సరే రేపు ఎలక్షన్స్ కాబట్టి ఈ గిఫ్ట్లన్నీ వీళ్ళకి గుర్తుగా ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక యశ్వంత్తో ఇక ప్రేమ్ ఒక మాట చెప్తారు. అంటే మా చెల్లి నిషాని ఈ కార్లో బంధించాలా అని అంటారు. ఎస్, వాళ్ళు చేసిన ఐడియాకి మనం రీ ఐడియా వేసినట్టుంటుంది. ఇప్పుడు చామ్ని వాళ్ళు కిడ్నాప్ చేశారు, ఇప్పుడు నిషాని మనం కిడ్నాప్ చేయాలి, అప్పుడే కదా ఈక్వల్గా ఉంటుంది. ఇద్దరూ ఇక్కడ లేకపోయేసరికి ఎవరికీ ఓట్లు పడవు, అప్పుడు ఖచ్చితంగా మరోసారి ఎలక్షన్స్ జరుగుతాయి అనగానే ఎస్ ఇదే కరెక్ట్ అని చెప్పి ఇక నిషా దగ్గరికి వస్తారు యశ్వంత్. ఏంటన్నయ్యా ఏం కావాలి, నీకు కూడా గిఫ్ట్ కావాలా అనగానే వద్దు కానీ బావగారు ఒకసారి నిన్ను రమ్మంటున్నారు అనగానే బావగారికి ఇప్పుడు నాతో ఏం పని అనగానే వెళ్ళు నిషా, ఇప్పుడే కదా చాలా అంటే చాలా ప్రేమగా ఇద్దరు మాట్లాడుకోవచ్చు అని అంటారు గుణ. సరే అని చెప్పి నిషా ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ప్రేమిక ఒక స్ప్రే పే చేసి ఇక నిషా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే ఇక కారులో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఎంతకీ నిషా రాకపోవడంతో మా చెల్లి ఇంకా రాలేదు గుణ అనగానే ఇక నిషా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక ఇటువైపు కాలేజీ యాజమాన్యం చామంతి నిషా ఇద్దరూ ఎలక్షన్స్కి ఇక ప్రచారం చేయకపోవడంతో ఎక్కడికక్కడే కుదేలైపోతారు. ఇక ఒక రోజంతా నిషా కార్లో, అటువైపు చామంతి బస్సులో ఉంటారు. ఇక ఇద్దరూ రాకపోవడంతో కాలేజీ యాజమాన్యం రెండో రోజు ఎలక్షన్స్ విషయంలో ఆలోచనలో పడుతుంది. ఇక చామంతి నిషా ఇద్దరిని ఒకేసారి విడిచిపెడతారు. మార్నింగ్ ఇద్దరు కాలేజీకి చేరుకుంటారు. అంటే ఇప్పుడు నన్ను కిడ్నాప్ చేశాడా ప్రేమ్? ప్రేమ్ నన్ను కిడ్నాప్ చేసి కావాలని చామంతిని గెలిపించాలని ఇలా వేశావా అని చెప్పి అనుకుంటుంది. ఇక ప్రిన్సిపల్ అంటారు, చూడండి స్టూడెంట్స్ అందరూ చాలా చిరాగ్గా ఉన్నారు, మీరేమో ఒక్కరోజంతా రాలేదు, ఇప్పుడు మీకు మీరే వాళ్ళని మీ వైపుకు తిప్పుకోవాలి అనగానే ఇక చామంతి తన స్పీచ్తో ఇక పేద వర్గాలు అలాగే ఉన్నత వర్గాల కోసం మాట్లాడుతూ తను ఎలా కష్టపడుతుంది అని చెప్పి ఆ కష్టాన్ని లేకుండా ఉండాలి అంటే మనం చదువుకోవాలి అని చెప్పి చాలా బాగా స్పీచ్ ఇస్తుంది. ఇటు నిషా రాత్రంతా నిద్ర లేకపోవడంతో ఇక నిద్రపోతూ ఉంటుంది. ఇక చామంతినే ప్రెసిడెంట్గా ఎన్నిక చేస్తారు ప్రిన్సిపల్ సార్. నిషా మాత్రం నిద్రపోతూనే ఉంటుంది. ఇక ప్రేమ్ చామంతిని గెలిపించడం కోసం నిషాని కిడ్నాప్ చేసి గుణాకి నిషాకి అసలైన షాకు ఇచ్చేశారు. చామంతి ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా గెలుస్తుంది. ఇక చామంతిని అందరూ పైకి ఎత్తి చామ్ గెలిచింది అని చెప్పి హోరెత్తిస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.